కాకినాడ జిల్లా పెద్దాపురం జనసేన కార్యాలయంలో కుడా చైర్మన్ తుమ్మల రామస్వామి బాబు విలేకరులతో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైసీపీ నేత దువ్వాడ శ్రీనివాస్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్పై చేసిన వ్యాఖ్యలను ఖండించారు. దువ్వాడ వ్యాఖ్యలను బట్టి అతని మానసిక పరిస్థితి సరిగ్గా లేదని, రాజకీయ మైలేజ్ కోసమే పవన్పై దువ్వాడ వ్యాఖ్యలు చేస్తున్నారన్నారు. వైసీపీలో మనుగడ లేకపోవడంతో అసహనంలో ఉన్నారని అన్నారు. దువ్వాడ ఇలాంటి వ్యాఖ్యలు మాని ఆరోగ్యంపై దృష్టి పెట్టుకోవాలని సూచించారు. మరోసారి పవన్ కళ్యాణ్పై వ్యాఖ్యలు చేస్తే జన సైనికులు ఊరుకోరని హెచ్చరించారు.
నువ్వు జనసేన పార్టీలో చేసే వాళ్ళని సైకోలు అంటున్నావు. ఈరోజు శ్రీకాకుళంలో నుండి నువ్వు హైదరాబాద్ పారిపోయి నువ్వు అక్కడ నీ ఉంపుడు గతితో వ్యాపారం చేసుకుంటా అక్కడ నీ వ్యాపారం పెంచుకోవడం కోసం, నీ ఉంపుడు గత్త యొక్క చీరల వ్యాపారం పెంచడం కోసం నువ్వు పవన్ కళ్యాణ్ గారి కోసం అవాకులు చవాకులు మాట్లాడుతున్నావు అనేటువంటి మాకు అర్థమవుతా ఉంది. ఈ రోజు ఉంది మళ్ళీ మీడియాలో నేను మాట్లాడటం ద్వారా కదా మళ్ళీ నువ్వు మీడియాలో ఈరోజు కనపడతావు, నీ పేరు మళ్ళీ ప్రజలకు తెలుస్తుంది అనేటువంటి ఒక దురుద్దేశంతో మాట్లాడుతున్నావు. నువ్వు అటువంటి ఎదవ మాటలు మాట్లాడినా జనసేన పార్టీ కార్యకర్తలందరూ ఒక నిజాయితీ పరులు, ఒక నీతి కోసం, ఒక నిజాయితీ కోసం, ఒక సిద్ధాంతం కోసం పవన్ కళ్యాణ్ గారు పోరాడేటువంటి వ్యక్తిని మేమందరం నమ్మి ఆయన అడుగుజాడల్లో ప్రయాణం చేస్తూ ఉన్నాం. ఎక్కడా మా నమ్మకానికి ఒమ్ము లేకుండా పనిచేసేటువంటి వ్యక్తి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు. నువ్వు ఒక ఉంపుడు గతితో ఈరోజు చెప్తా ఉన్నావు, నువ్వు ఎక్కడో సినిమాలు తీసుకోపో, నువ్వేం ప్రశ్నించట్లేదని. పవన్ కళ్యాణ్ గారు ప్రతి సందర్భంలో ప్రజలకు అవసరం మేరకు ఏదైతే అవసరం ఉందో అవన్నీ కూడా కేంద్రం నుంచి విడుదల చేయించడం కాకుండా ఈరోజు 4,500 కోట్లతో 30,000 పైచిలుకు పనులు గ్రామాల్లో కానీ ఈ రాష్ట్రంలో పనిచేశారంటే ఇవన్నీ పవన్ కళ్యాణ్ గారు పోరాటం చేసి తెచ్చినటువంటి గుర్తు చేసుకోవాలి. ఈరోజు ప్రతిపక్షంలో ఉంటే పోరాడవచ్చు, ఈరోజు అధికార పార్టీలో ఉన్నాం కాబట్టి రాష్ట్రానికి ఏ నిధులు అవసరమో ఆ నిధులన్నీ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు సమకూర్చుకుని ఈరోజు నువ్వు సూపర్ 6 గురించి కూడా మాట్లాడావు, చాలా అసహ్యం వేస్తుంది. నువ్వు ఒక ఎయిడ్స్ పేషెంట్, నువ్వు ఎయిడ్స్ పేషెంట్ అనేటువంటి సంగతే ఈ రాష్ట్రంలో అందరికీ తెలుసు. నీ ముఖం చూసిన ప్రతి ఒక్క వ్యక్తి కూడా నీకు ఎయిడ్స్ అని చెప్తా ఉన్నారు. నువ్వు ముందు నీ యొక్క ఆరోగ్యాన్ని చూసుకో. నువ్వు హైదరాబాద్ పోయావు ఈరోజు, నువ్వేమో ఒక 2 రోజులేమో టెక్కల్లో ఉంటానని, 5 రోజులు హైదరాబాద్లో ఉంటానని నీ ఉంపుడు గత్తు ద్వారా నువ్వే కదా చెప్పించావు. నువ్వు అంటావు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుతున్నావు కాబట్టి చెప్తా ఉన్నావు. ఈరోజు నీకు నువ్వు ఉంపుడు గత్తె టెక్కల్లో ఉండేటువంటి నువ్వు మారుమూల గ్రామంలో ఉన్నటువంటి నీకు అక్కడ ఏదో ఒక రాజకీయ పదవి ఉంది అనేటువంటి దాని మీద నీకు దగ్గర నీ ఉంపుడు గత్తె. రకరకాల మనుషులు ఉంటారు, అది మహానగరం. నీ ఉంపుడు గత్తెను కాసుకునే పనిలో నువ్వు ఉండు.
నువ్వు వేరే తన భర్తను వదిలి నువ్వు ఏ విధంగా తీసుకొచ్చావో అలాగే ఎవడైనా నువ్వు ఇటువంటి రాజకీయాల జోలికి వస్తే నువ్వు ఈ పనిలో ఉంటే నీ ఉంపుడుగత్తి వేరే పనిలో ఉంటుంది. నువ్వు ముందు ఉంపుడుగత్తిని జాగ్రత్తగా కాపలా కాసుకునే పని. ఇంకో కుమార్తె వివాహం చేయవలసినటువంటి బాధ్యత పవన్ కళ్యాణ్ గారి మీద నువ్వు మాట్లాడడానికి ఏమాత్రం సరిపో అనేటువంటి చెప్పడం కోసమే రోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఇప్పటికే ఇటువంటి అవాకులు చవాకులు చేరుల అందరికీ కూడా పోలీసు కఠిన చర్యలు తీసుకుంటా ఉన్నారు. నెక్స్ట్ లిస్ట్లో నీకు ఏదైతే వెల్బర్ మలేరియా ఉందో ఆ వ్యాధి కూడా డాక్టర్స్ పెట్టుకుని హైదరాబాద్లోనే ఉంటున్నావు కాబట్టి ఇంకొకసారి చెప్తే మాత్రం ప్రతి జన సైనికుడు ఉమ్ముస్తూ ఉమ్ములు కొట్టుకుపోతావు దువ్వాడ. నువ్వు ప్రతిసారి నీకు రాజకీయ అవసరం కావాల్సినప్పుడు, నీకు జగన్ దగ్గర మార్కులు కావాల్సినప్పుడు పవన్ కళ్యాణ్ గారి కోసం మాట్లాడటం మానుకుంటే నీకు మంచిది అని ఒకసారి నువ్వు చెప్పు చూపెట్టు, ఆ చెప్పుకు అశుద్ధం రాసి దవడ పేలగొట్టవలసి ఉంటుంది మిస్టర్. కాబట్టి నువ్వు ముందు టెస్టులు చేయించుకుని ఆ ఎయిడ్స్ పరీక్షలు చేయించుకుని నువ్వు ప్రజల్లోకి రావాలి. ఇప్పుడే యువకులకు నువ్వేం సందేశం ఇస్తావని మేము అడుగుతా ఉన్నాం. ఇప్పటికే నీ ఉంపుడుగత్తే నువ్వు రీల్ చేస్తా ఉన్నారు. తిరుపతిలో వెంకటేశ్వర స్వామి గుడి చెంతన టిక్ టాక్లు చేసినటువంటి ఎదవే నువ్వు. నీ ఉంపుడుగత్తికి ఎదవేషాలు నువ్వుని ఇప్పటికైనా మానుకోవాలి దువ్వాడా. నీకు చెప్పు తీసి పళ్ళు రాళ్ళు కొట్టేటువంటి రోజులు దగ్గరవే నీకు. ఇప్పటికే నీకులాంటి వాళ్ళ వల్లే జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి తప్పులు కొన్నైతే నీకులాంటి ఎదవలు మాట్లాడటం వల్లే అతను ఈరోజు 11 సీట్లకి పరిమితం అయిపోయాడు. మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడడానికి ఏమాత్రం నువ్వు సరిపోవని ఇంకొకసారి హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటాను.